అందరికీ నమస్కారం. ప్రస్తుత రాజకీయ పరిణామాల దృష్ట్యా కర్నూలు జిల్లాలోన మన ఎమ్మిగనూరు, మంత్రాలయము, ఆలూరు, ఆదోని ఈ 4 నియోజకవర్గాలు చూసుకున్నట్లయితే రాజకీయాల్లోన కొంత మార్పులు చేర్పులు అయితే జరిగాయి. ఎన్నో సంవత్సరాలుగా అక్కడ ఎమ్మెల్యేలుగా గెలుస్తూ ఇన్ఛార్జీలుగా ఉంటున్న వ్యక్తులకి వైసీపీ పార్టీ నుంచి, టీడీపీ పార్టీ నుంచి మార్పులు అయితే సంభవించాయి. మనం ఎమ్మిగనూరు నియోజకవర్గం చూసుకున్నట్లయితే ముఖ్యంగా వైసీపీ నుంచి బుట్టా రేణుక, టీడీపీ నుంచి జయనాగేశ్వర్ రెడ్డి అదే అభ్యర్థి అదే పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. సరే, ఇక్కడ మంత్రాలయం నియోజకవర్గానికి వచ్చేసరికి టీడీపీ పార్టీ నుంచి రాఘవేందర్ రెడ్డికి ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది, ఒక బీసీ సామాజిక వర్గానికి. అలా ఎమ్మిగనూరు చూసుకున్నట్లయితే ఆమె కూడా బీసీ సామాజిక వర్గానికి, సామాజిక వర్గం ప్రతిపాదికన సీట్లు అనేది కేటాయించారు. ఎందుకంటే ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు ఎక్కువగా ఉండడం, ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు రాబట్టుకోవడం కోసం పొలిటికల్ స్ట్రాటజీ అనేది అనుసరిస్తున్నారు. సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఎక్కువగా ఉండడం వల్ల బీజేపీ పార్టీ నుంచి అలయన్స్ లో భాగంగా టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు అలయన్స్ లో భాగంగా డాక్టర్ పార్థసారథికి అయితే ఇచ్చారు. అక్కడ కూడా వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఎక్కువగా ఉండడం వల్ల ఆ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులకే ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. నెక్స్ట్ ఆలూరు నియోజకవర్గానికి వస్తే ముందు నుంచి వీరభద్ర గౌడ్కే అనుకూలంగా ఉంది కాబట్టి అదే కొన్ని బీసీ అంటే వీరభద్ర గౌడ్కి అక్కడ చూసుకున్నట్లయితే వర్గాల విశ్వసనీయ సమాచారం ప్రకారం అక్కడ వీరభద్ర గౌడ్ గారి పీపుల్స్ మద్దతు అనేది ఎక్కువగా ఉంది. అంటే వాళ్ళ బాండింగ్ ఎలా ఉందంటే పార్టీల ప్రతిపాదికన ఏ వ్యక్తికి ఆయన సేవ చేయలేదు, అన్ని పార్టీలను సమానంగా తీసుకొని పోయి చేశాడు. అది ఎప్పుడు గతంలోన ఇన్ఛార్జిగా, ఆలూరు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఆయన చేసిన పనులు ప్రజలు ఇప్పటికు మెప్పిస్తున్నారు, మెచ్చుకుంటున్నారు. అలాగే అక్కడ స్థానిక ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారు ఉన్నారు. ఆయన్నైతే వైసీపీ పార్టీ నుంచి తీసేసి అక్కడ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన విరూపాక్షినైతే ఏర్పాటు చేశారు. ఇలా ఈ 4 నియోజకవర్గాలు చూసుకున్నట్లయితే అక్కక్కడ సామాజిక వర్గాల మార్పు, వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగోలేకపోతే అట్లా వైసీపీ నుంచి కూడా మార్పులు చేర్పులు అయితే జరిగాయి. అలా జరిగిన తర్వాత ఓల్డ్ క్యాడర్ అనేది ఒకటి ఉంటుంది. ఎందుకంటే గతంలో ఇన్ఛార్జిగా ఉంటారు, ఎమ్మెల్యేలుగా గెలిచి ఓడిపోయింటారు, ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు కూడా ఉంటారు.
అలాంటి సందర్భంలోన వాళ్ళ ఆ క్యాడర్ ఏదైతే ఉందో ఈ కొత్త వ్యక్తులకి మద్దతు ఇస్తారా లేదా అనేది ఒక క్వశ్చన్ మార్కు. ఒకవేళ మద్దతు ఇస్తే గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ మద్దతు ఇవ్వకపోతే ఏ పార్టీ నుంచి అయితే కొత్త అభ్యర్థులు వచ్చారో, ఆ పార్టీలో నుంచి ఓట్ షేర్ అనేది తగ్గి ఓట్ అనేది చీలిపోవడం అయితే జరుగుతుంది. ప్రధానంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది ఈ పొలిటికల్ స్ట్రాటజీలో ఎంత సక్సెస్ రేటింగ్ ఉంటుందనేది మనం చెప్పలేం. కానీ కలుపుకొని పోతే విజయ అవకాశాలు దగ్గరలో ఉంటాయి. కలుపుకోకపోతే ఇండిపెండెంట్గా ముందుకెళ్తే మాత్రం ఓటు చీలికాసి ఓటమైతే తప్పకుండా ఉంటుందని చెప్పవచ్చు.